భారత రాజ్యాంగం పౌరులకు కల్పించిన ఓటు హక్కు ఒక వజ్రాయుధమని, వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటును వినియోగించుకోవాలని కాల్వ శ్రీరాంపూర్ తహసీల్దార్ జాహిద్ పాషా కోరారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్లో కలెక్టర్ ఆదేశాల మేరకు తహసీల్దారు జాహిద్ పాషా ఓటు హక్కు ప్రాముఖ్యతపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. గ్రామాల్లో ప్రజలు ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకునేలా బిఎల్ఓలకు, పంచాయతీ కార్యదర్శులకు, మహిళా స్వశక్తి సంఘాల ప్రతినిధులకు అవగాహన కల్పించారు. ఓటు హక్కు వినియోగం ప్రాముఖ్యతపై సాంస్కృతిక కళాకారులచే ఓటు హక్కు ప్రాముఖ్యతను వివరించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ జాహిద్ పాషా మాట్లాడుతూ వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో ఓటర్లందరూ ఓటు హక్కు వినియోగించుకునేలా గ్రామంలో బిఎల్ఓలు, పంచాయతీ కార్యదర్శులు అవగాహన కల్పించాలని సూచించారు. మండలంలో వంద శాతం పోలింగ్ అయ్యే విధంగా అధికారులు గ్రామాల్లో విస్తృతంగా అవగాహన కల్పించాలని వారు కోరారు. ఓటు హక్కును స్వచ్ఛందంగా వినియోగించుకోవాలని, ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థుల ప్రలోభాలకు లొంగకుండా నిజాయితీగా మంచి నాయకునికి ఓటు వేసి ఎన్నుకోవాలని సూచించారు.
మూడు తారీఖు నాడు పోల్ డే నాడు ప్రతి ఒక్క ఓటు సద్వినియోగం చేసుకోవాలని మనము అందరు కలిసి ప్రచారం చేయాలా. ఇంకోటి ఏమో ఉన్న ప్రజలు కూడా నేను తెలియ శ్రీరాంపూర్ మండల ప్రజలు కూడా తెలియజేస్తున్నాను, ప్రతి ఒక్కరూ మన ఓటు హక్కు ఉన్నవారు ఎక్కడైనా ఉంటే కూడా మన శ్రీరాంపూర్ మండలకు సంబంధించిన ప్రతి ఒక్క ఓటు హక్కుదారు వచ్చి పొద్దుగాల ఏడు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు వా వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని నేను కోరుచున్నాను. ఇంకోటి, ఓటు అనే ఆయుధం మనకు ప్రత్యేకంగా ఎవ్వరు మాటలు వినకుండా పొలిటికల్స్ కానీ ఎవ్వరు ఏది కానీ కానీ మన వారు మా వినకుండా మన ఇష్టం వాళ్ళకే మనం ఎన్నుకొని మనం ఓటు వేసుకొని మనము ఆ సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను.
ప్రజలు, ప్రజల అభివృద్ధి, ప్రజల సంక్షేమం, ప్రజలు సుభిక్షంగా ఉండాలి అంటే పరిపాలన బాగుండాలి. పరిపాలన బాగుండాలంటే మనం ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు నిజాయితీగా పనిచేసే వాళ్ళు ఉండాలి, మనకు సేవ చేసే వాళ్ళు ఉండాలి. అంటే మనకున్న ఒకే ఒక ఆయుధం ఓటు. ఆ ఓటును నిజాయితీగా మనం ఏ విధంగా వాడుకోవాలి అనే విషయం సామాన్య ప్రజలకు తెలియజేసే బాధ్యత మనమే. మంచి అభ్యర్థులను ఎన్నుకోవడానికి ప్రజలు చైతన్యవంతం చేస్తారని, అందుకు ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకుంటారని ఆశిస్తూ.